శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర 34వ అధ్యాయం. నిరహంకారం. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శ్రీ వాసుదేవానంద సరస్వతి సద్గురువే నమః. ఒకసారి ఒక స్త్రీ మహారాజ్ దగ్గరకు వచ్చి, స్వామి, నాకు పిల్లలు లేరు, అనుగ్రహించుడు అని ప్రార్థించెను. అది విని మహారాజ్, అమ్మ, సన్యాసుల దగ్గర పిల్లలు ఎందుకుందరు? కిందకు పోయి మందిరద్వారం కడ నిలిచి అడిగిన పిల్లలు దొరకగలరని పలికి ఆమెను మిద్దె క్రిందనున్న దత్తపాదకుల దగ్గరకు పంపించిరి. ఆమెను మిద్దె క్రిందనున్న దత్తపాదకుల దగ్గరకు పంపించిరి. తండ్రి పిశాచము. మాన్గావ్ నుంచి మహారాజుపై అత్యంత భక్తిగల ఒక గృహస్థు వచ్చెను. ఆయనకిద్దరు భార్యలున్నను సంతానం లేకుండెను. ఆయన ఆ విషయం మహారాజుతో చెప్పెను. నీవు బంగారంతో నొక ఊయలను తయారు చేయించి బ్రాహ్మణునకు దానమిచ్చినచో సంతానం కలుగగలదు అని మహారాజ్ చెప్పిరి. ఇంటికి తిరిగి వచ్చి అతడు ఆ ప్రకారము చేయగా సంతానం కలిగెను. అట్లే ఒక పిశాచ బాధగల బ్రాహ్మణుడు కొంకణ ప్రాంతము నుంచి మహారాజ్ దర్శనార్థమై వాడికి వచ్చెను. మహారాజ్ దర్శనం కాగానే ఆ పిశాచం బ్రాహ్మణుని శరీరంపైకి వచ్చి ఇట్లనెను, నేనితని తండ్రిని. వీడు భ్రష్టుడై నా నియమమును పాలించనందున కోపం వచ్చి వానిట్లు పట్టి పీడించుచుంటిని. నియమనిష్టలతో నేను విష్ణు సహస్రనామం పారాయణం చేసేటివాడను. అతిథి అభ్యాగతులను ఆదరించడివాడను. నా నియమములు ఇప్పటికైనను వీడు అమలు పరిచినచో వీనిని వదిలిపోయేదను. ఆ పిశాచం చెప్పిన మాటలు మహారాజ్ ఆ బ్రాహ్మణునితో చెప్పి ఆ నియమములు పాటించమని సలహా ఇచ్చిరి. ఆ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చి తన తండ్రి కోరిన ప్రకారం ఆ నియమములు పాటించుచున్నంతనే పిశాచ బాధ తొలగిపోయెను. కుజవ్రతము. మాన్గావ్లో ఒక గృహస్థునకు సంతతి దక్కుటలేదు. అందుచేత అతడు వాడి వచ్చి మహారాజును దర్శించి తన విషయం విన్నవించెను. మహారాజ్, కుజదోషమున అట్లు సంభవించుచున్నదని చెప్పి కుజవ్రతం చేయుమని చెప్పెను. అతని ఇంటికి తిరిగిపోయి కుజవ్రతం చేసెను. తత్ఫలితంగా అతని సంతతి నిలిచెను. సమాధి పూజ. ఇందూరు వాస్తవ్యుడైన వాసుదేవరావు ఠాకూర్ భార్య ఎప్పుడు చూచినను ఏదో అనారోగ్యంచే బాధపడుచూ ఉండేది. ఎంతమంది డాక్టర్లకు చూపించినను లాభం లేకపోయెను. ఠాకూర్ ఇందూరు నుంచి వాడి వచ్చి తన విషయం మహారాజుకు వెల్లడించెను. మహారాజ్ అతనికి ఇట్లు చెప్పిరి, నీ వంశంలో ఒక సత్పురుషుని సమాధికి పూజార్చన లేదు, అందులకే ఈ బాధ కలిగినది. యథావిధిగా నీవు అర్చన చేసినచో నీ భార్య ఆరోగ్యం బాగుపడును. వాసుదేవారావు ఠాకూర్ తన గ్రామము చేరి అతి కష్టం మీద వెదికి భూమిలో కూరుకొని పోయిన సమాధిని వెలికిదీసి పూజించగానే అతని భార్య ఆరోగ్యం క్రమక్రమంగా మెరుగుపడెను. కుష్ఠవ్యాధి నివారణ.
వేంగులార్యా గ్రామము నుంచి కుష్ఠవ్యాధి గల ఒక బ్రాహ్మణుడు తన రోగం పోగొట్టుకునవలేనని వాడి వచ్చి 5-6 సంవత్సరములు మందిరంలో సేవ చేయుచుండెను. ఎవరో సలహా ఇచ్చుటచే అతడు కృష్ణా తీరమునకు పోయి మహారాజును దర్శించి తన బాధను వెల్లడించెను. మహారాజు అతన్ని మరునాడు తన దగ్గరకు రమ్మని చెప్పిరి. అట్లే అతడు వెళ్ళెను. కానీ ఆనాడు కూడా మహారాజ్ ఏమయూ చెప్పక మరలా మరునాడు రమ్మని చెప్పిరి. ఆ మరునాడు మహారాజ్ ఏమీయును చెప్పక మరలా మరునాడు రమ్మని చెప్పిరి. ఆ మరునాడు మహారాజా ఆ బ్రాహ్మణుని విషయం దత్తప్రభువునకు ప్రశ్నించిరి. వాడు గార్ధాపమునకు పూర్ణము తినిపించిన రోగ విముక్తుడగును అని దత్తప్రభువు చెప్పెను. ఆ విషయం వారు బ్రాహ్మణులకు చెప్పిరి. మహారాజును అడిగి 1 రూపాయి తీసుకుని సామాగ్రినంతయు సమకూర్చుకుని అతడు పూర్ణం తయారు చేయించెను. పిమ్మట అడవిలోనికి పోయి గార్ధాపమునకు దానిని తినిపించి అతడు మధ్యాహ్నం మహారాజ్ స్నానం చేయు వేళకు కృష్ణా తీరానికి వచ్చెను. అతడు నదీ ప్రవాహంలో మహారాజ్ దిగువ వైపున కూర్చుండి స్నానం చేసెను. 3 మునకలు మునిగి అతడు పైకి లేవగానే విచిత్రంగా మంత్రించినట్లు అతని కుష్ఠరోగం మాయమయ్యెను. భాళు సాధలే. పూర్వం ఒకసారి వాడి నుంచి పండరీపుర మార్గాన మహారాజ్ బార్షీకి వచ్చిరి. అప్పుడు మాన్గావ్ నివాసి అయిన దత్తశాస్త్రి సాధలే అచ్చట నివసించుచుండెను. ఆయనను బార్షీలో బావడేకర్ అని పిలిచిడివారు. ఒకనాడు మధ్యాహ్న కాలంన గురుదేవ దత్తాయని మహారాజా ఆయన ఇంటి ముందుకు నిలిచిరి. ఇంటిలోని వారందరూ ఆ పిలుపు విని సంభ్రముగా బయటకు వచ్చి మర్యాద చేసి మహారాజ్ కూర్చుంటుటకు ఆసనం నిచ్చిరి. భిక్ష సిద్ధము చేసిరి. అచ్చటనే మాన్గావ్కు చెందిన బాళు సాదలే కూడా ఉండెను. ఇంటిలోని వారందరినీ మహారాజ్ పేరు పేరున కుశలమడిగిరి. అప్పుడు ఆయనే వాసుదేవానంద సరస్వతి స్వామి అని వారందరికీ తెలియవచ్చి వారి ఎడ ఆదరభావం ఎక్కువయ్యెను. మాన్గావ్ నుంచి బాళు సాదలే సాంగ్లీపోయి అచ్చట వేదాధ్యాయం చేయుచుండెను. మహారాజ్ వాడికి వచ్చినారని తెలియగానే ఆయన వాడికి వచ్చెను. ఆ విధంగా ఆయనకు మహారాజ్ దర్శనం కాగానే ఆయన మహారాజుకు సాష్టాంగ నమస్కారం చేసి జపించుటకేదైనా ఒక మంత్రాన్ని దయచేయుడు అని వేడుకొనెను. అప్పుడు మహారాజు ఇట్లు చెప్పిరి, బ్రాహ్మణునకు గాయత్రి మంత్రం కన్నా ముఖ్యమైన మంత్రం మరొకటి లేదు. దానిని పునశ్చరణ చేసి కార్యసిద్ధి చేసుకునవలేను. అట్లే కులదేవత మంత్రజపము చేయవలేను. తన వంశంలో ఏ సత్పురుషుడు ఏ దేవతను ప్రసన్నం చేసుకునేనో ఆ దేవత వంశంలోని వారందరూ రక్షించుచుండును. నీవు నీ కులదేవత యొక్కయు గాయత్రి యొక్కయు మంత్రములు జపించుము. ఇతర మంత్రముల జోలికి పోవద్దు. నీవు వాడికి వచ్చితివి కనుక గురుచరిత్ర సప్తాహం చేయుము. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అయిన మంత్ర భజన చెయ్యుము. ఈ తీరున మహారాజ్ చెప్పగానే భాళు సాదలే మహారాజుకు నమస్కరించి సెలవు తీసుకుని సాంగ్లేకు వెడలిపోయెను. చప్రే. సావంతవాడిలోని అగ్నిహోత్రి చప్రే అను తమ దగ్గరకు ప్రస్తుతం రావలదని కొన్ని దినముల క్రితమే ఆయన అభ్యర్థనం త్రోసిపుచ్చుచు మహారాజ్ లేఖామూలకముగా తెలియజేసి ఉండిరి. మహారాజ్ ఖండితముగా అట్లా ఆదేశించినను దానిని సరుకుగొనక అతడు వాడికి బయలుదేరెను. కానీ దారిలో ఆయన జ్వరపడెను. అందువలన ప్రయాణం చేయలేక ఇంటికి తిరిగి రావలసి వచ్చెను. మహారాజ్ ఆజ్ఞ ఉల్లంఘించినచో ఎంత ప్రమాదము కలుగునో అప్పుడు వానికి బావుగా తెలిసి వచ్చెను. పరేంగితా జ్ఞానం. వాడిలో ఒక పూజారి ఉండెను. పూజకై మహారాజు నుండి పాదుకలు స్వీకరించవలెనని అతని కోరిక. చాలా రోజులు గడిచిపోయినను వాని కోరిక తీరలేదు. ఒకనాడు మహారాజ్ వానితో ఇట్లనిరి, దేవుడు అక్షయ పాదుకులను మీకు ప్రసాదించినను వేరు పాదుకులను మీరెందుకు కావలేనని కోరుచున్నారో అర్థం కాకున్నది. తన మనస్సులోని విషయమును ఆ విధంగా మహారాజ్ వెలువరించగానే అతడు ఆశ్చర్యపడెను. పాదుకులను స్వీకరించవలయునను కోరికను మాని మందిరములోని దత్తపాదుకులనే అతడు నిత్యము సేవించుచూ ఉండెను. అన్నదానము పిశాచబాధ నివృత్తి. ఒక ధనవంతుని భార్యకు పిశాచబాధ ఉండెను. అందుచేత అతడు భార్యను తీసుకుని వాడి వచ్చెను. 3 నెలలు భగవంతుని సేవించినను గుణము కనిపించనందున మహారాజ్ దగ్గరకు పోయి విషయమంతయో విన్నవించెను. మహారాజు ఒకసారి అతని భార్య వైపు చూచి మరునాడు రావాల్సిందని చెప్పిరి. ఆ మరుసటి దినము అతనితో, మీ పూర్వుల దగ్గర ఒక బ్రాహ్మణుడు 1200 రూపాయలు దాచిపెట్టాను. ఆ సొమ్ము అతనికి తిరిగి ముట్టలేదు. అందుచేత ఆ బ్రాహ్మణుడు పిశాచమే మేము బాధించుచున్నాడు. ఆ ధనమిచ్చుట బ్రాహ్మణ భోజనమునకై ఖర్చు పెట్టుము, బాధ తొలగిపోవును అని మహారాజ్ చెప్పిరి. వెంటనే ఆ శ్రీమంతుడు ఇంటి నుంచి ద్రవ్యాన్ని తెప్పించి మహారాజ్ ముందు కుప్పబోసెను. మహారాజ్ ఆ పైకం ఒక పూజారికి అప్పగించి, దీనితో దినదినం బ్రాహ్మణ సంతర్పణము చేయుము అని చెప్పిరి. ఆ ధనం ఖర్చవనంత వరకు మీ ఇంటిలో నెవరునూ భోజనం చేయరాదు అని ఆ ధనవంతుని ఆదేశించిరి. ఆ ప్రకారంగా అన్నదానమునకై ఆ ధనవంతుడిచ్చిన ద్రవ్యమంతయు ఖర్చయిన వెంటనే ఆ పిశాచమునకు సద్గతి దొరికెను. ఆ స్త్రీ పిశాచ బాధ నుంచి విముక్తురాలయ్యెను. గణేష్ సాతవలేకర్. సావంతవాడి సంస్థానంలోని కోల్గావ్ నివాసి అయిన గణేష్ సాతవలేకర్ ఆ సమయంలో వాడికి వచ్చి మహారాజ్ సన్నిధిలో కొన్ని దినములు ఉండెను. మహారాజ్ ఉపనిషత్తులు పాఠం చెప్పుచున్నప్పుడు వారి పాదములపై తన శిరస్సు మోపవలెననియో ఆయన వాంఛించుచూ ఉండెను. కానీ మహారాజ్ ఎవరిని తమను స్పృశించనీయక పోవుటచే అతని కోరిక ఎన్ని దినములకు తీరకుండెను. ఒకరోజు ఎట్లో సాహసం చేసి తన కోరికను మహారాజుకు తెలిపెను. మహారాజ్ దయతో అంగీకరించిరి. అతడు మనసారా ఆ మహారాజ్ పాదపద్మములకు నమస్కరించి తన చిరకాల వాంఛను తీర్చుకునేను. ఆ సమయమున అతడు ద్విసాహస్రి గురుచరిత్రకు ఒక చిన్న నకలు ప్రతి తయారు చేసి గురుదక్షిణగా మహారాజుకు సమర్పించెను. మహారాజుకు ఎన్నో వ్యాపకములు ఉన్నను ఎట్లో వీలు కల్పించుకొని సాతవలేకర్కు ఆ గురుచరిత్ర బోధించుచుండిరి. ఆ తీరున ఆ కోరిక కూడా అతనికి సఫలమయ్యెను.
తేలు, పాము, దిష్టి, సులభ ప్రసూతి ఇత్యాదుల కొరకు కొన్ని మంత్రములను కూడా అతనికి వ్రాసి ఇచ్చిరి. అతడు ఒక పర్యాయము కృష్ణమడుగులో కాలు జారిపడెను. అది చూచి కొందరు అతనిని పైకి తీసి కాపాడిరి. తానట్లు బ్రతికి బయటపడుట మహారాజ్ కృపయేనని అతడు భావించెను. కొన్ని దినముల తర్వాత అతడు తన యూరికి తిరిగి పోవుటకు నిశ్చయించుకొనెను. అనుజ్ఞకై మహారాజ్ దగ్గరకు పోయెను. మహారాజ్ అతన్ని చూచి, రేపెందుకు నీవు పోకూడదు అని ప్రశ్నించిరి. నేను ప్రయాణమునకు అంతయు సిద్ధం చేసుకుంటుని, టాంగావానికి అడ్వాన్స్ కూడా ఇచ్చి తిని, బయలుదేరక తప్పదని అతడు జవాబిచ్చెను. అంత మహారాజ్ తలయూపి అటులైనా మంచిదనిది. అతడు మహారాజుకు నమస్కరించి వెల్పలకు వచ్చి చూడగా తాను మాట్లాడుకున్న టాంగా కనిపించదాయెను. ఆ విధంగా ఆ రోజు అతని ప్రయాణం ఆగిపోయెను. అప్పుడు మహారాజ్ తమ దగ్గరికి తిరిగి వచ్చిన తరువాత చూచి ఎగతాళిగా, ఓహో సాతవలేకరా, మీరు నిన్ననే ప్రయాణమైపోయి ఉంటారు కదా, మరలా వచ్చితరేమి అనిరి. అతడు జరిగినదంతయో చెప్పి మహారాజ్ అనుమతిని గ్రహించి ప్రయాణమైపోయెను. దేవుని అసమ్మతి. ఒకసారి సాతవలేకర్ మనకు పూర్వజన్మ అనున్నది ఉన్నదా అని మహారాజును ప్రశ్నించిరి. ఆ ఉన్నది, ఇదే అరుణోదయమైతే అని మహారాజ్ జవాబిచ్చిరి. ఒకసారి ఒక సందర్భమున తమకు జరిగిన అనుభవమును మహారాజ్ అతనితో చెప్పిరి. అది ఈ విధంగా ఉండెను. మహారాజు బుషావర్లో ఉన్నప్పుడు వారి దర్శనార్థమే అనేకులు వచ్చుచుండిరి. మహారాజ్ సన్నిధిలో వారికి సద్వాసన కలిగి వారు శాస్త్రవిహిత కర్మలు చేయుట మొదలుపెట్టిరి. ఒకసారి వారందరూ మహారాజుని ఇట్లు వేడుకొనిరి, మీ సన్నిధిలో ఉన్నప్పుడు మా బుద్ధులు స్థిరపడుచు మనసు సమాధానపడుచున్నది. కానీ ఇంటికి పోయినంతనే యథాప్రకారంగా చంచలమగుచున్నది. ఇట్లెందుకు జరుగుచున్నదో మా స్నేహితులకు కూడా నచ్చినట్లు మేము సమాధానం చెప్పలేకపోచున్నాము. మా అశక్తతను చూచి వారు నవ్వుకుంచున్నారు. మా మనసులు స్థిరముగా ఉండునట్లు, ఇతరులకు నచ్చటి విధముగా మాకు సమాధానములు చెప్పు శక్తి కలుగునట్లు ఉపాయమును సూచించుము. మీరొక పత్రము మాకు వ్రాసి ఇండు. వారి అభ్యర్థనను విని మహారాజా ఆ ప్రకారంగానే వ్రాసి ఇచ్చుటకు పూనుకొనిరి. కానీ కలం చేతపట్టగానే మహారాజుకు జ్వరం వచ్చి వ్రాయలేక కాగితం క్రింద పెట్టిరి. అట్లు రెండుసార్లు వ్రాయుటకు ప్రయత్నించినను పూర్వం వలె విఘ్నం వాటిల్లి వ్రాయుట ఆగిపోయెను. మూడవసారి వ్రాయబోగా మరలా జ్వరం వచ్చెను. అది తగ్గనే లేదు. అప్పుడు భగవద్వాణి ఇట్లు చెప్పెను, ఇట్లు వినిపించెను, నిన్ను ఈ జ్వరస్థితిలో నుంచిన గాని కలము కింద పెట్టవు. దేవుని మాటలు విని తాను వ్రాయుట దేవునికిష్టము లేదని తలచి ఆ ప్రయత్నము మహారాజు మానుకొనిరి. వ్రాయుటకై ప్రారంభించిన కాగితము చించి పారవేచిరి. అంతటితో వారిని ఆ జ్వరం విడిచెను. సీతాబాయి. వాడిలో దీక్షిస్వామికి ఒక అన్నగారు ఉండెను. ఆయన పేరు దత్తు దీక్షిత్. ఆయన తన కూతురు సీతాబాయిని బిల్లవాడికిచ్చుచు ఆమె నల్లగా నుండెడిది. నల్లని భార్య తనకక్కరలేదు అని ఆమె భర్త ఆమెకు కొంత భరణమిచ్చి విడాకులు తీసుకునెను. భరణముగా తనకు వచ్చిన పొలమును కష్టపడి సాగు చేసుకుని పండిన దానితో ఆమె రోజులు వెళ్ళబుచ్చుకుంటూ ఉండెను. పూర్వం మహారాజు వాడికి వచ్చినప్పుడు ఆమె మహారాజు దగ్గర వెడలి ఉండెను. అప్పుడు ఆమె మహారాజ్ పాదధూళి ఒక డబ్బాలో నింపుకుని ఇంటికి పోయెను. ఆ తర్వాత కొన్నాళ్లకు తన పొలంలో పంట కోయించి ధాన్యము కళ్ళంలో పోయించెను. ఆ సమయంలో అకస్మాత్తుగా మబ్బులు కమ్మి వర్షం కురియుట మొదలుపెట్టెను. అప్పటికప్పుడు ఆమె మహారాజును స్మరించుకుని డబ్బీలోని మహారాజ్ చరణ రజమును ధాన్యము చుట్టూ చల్లెను. ఈ ఆపద నుంచి నేను గట్టెక్కి ధాన్యమంతయు సురక్షితముగా ఇంటికి చేరినచో నేను వాడికి వచ్చి బ్రాహ్మణ సమారాధన చేసేదను అని ఆమె మొక్కుకొనెను. ఆమె అట్లు మొక్కుకొనగానే ఆ కళ్ళముపై ఒక చినుకైనను పాడలేదు. ధాన్యమంతయు క్షేమముగా ఇంటికి చేరెను. మహారాజు వాడికి వచ్చిన విషయం తెలియగానే ఆమె వాడికి వచ్చి తన మొక్కు సంగతి గాండాబువాకు చెప్పి, నేను ఈరోజు బ్రాహ్మణ సమారాధన చేసేదను అని పలికెను. యథావిధిగా ఆమె సమారాధన చేసెను. మహారాజు అచ్చటకు విచ్చేసి భిక్ష తీసుకునిరి. ఆమె మనస్సు సమాధానపడెను. కాళీ కుంధ్రీకర్. బెళగాంలో కాళీ కుంధ్రీకర్ అను ధనవంతుడొకరు ఉండెను. ఎవరో గిట్టని వారు తమ మంత్రప్రయోగం చేయుట చేత అతని నోరు పడిపోయెను. మాట్లాడు శక్తితో పాటు స్మృతి కూడా అతడు కోల్పోయెను. మహారాజు వాడికి వచ్చినను వార్త విని అతని తల్లి అతన్ని తీసుకుని మహారాజు వద్దకు వచ్చెను. అతన్ని చూడగానే మహారాజు, ఎవరో మంత్రప్రయోగం చేయుటచే ఇతన్ని ఈ గతి పట్టినది, అతడి స్థితిలో నుంటయే మంచిది, అంత్యకాలమున ఇతనికి పూర్వస్మృతి రాగలదు అని చెప్పిరి. అట్లు మహారాజ్ చెప్పగా నీకు చేయున్నది ఏమీయూ లేక తల్లి అతన్ని తీసుకుని ఇంటికి తిరిగిపోయాను. మహారాజ్ చెప్పినట్లు అంత్యకాలంలో అతనికి స్మృతి వచ్చెను. ఇంటిలోని వారందరినీ దగ్గరకు పిలిచి, ఎల్లుండి ద్వాదశి రోజున నేను మరణింతురు కనుక నన్ను కాలకుండి తీసుకుని పోయి లక్ష్మీనారాయణ స్వామి వారి దర్శనాన్ని చేయించుడు అని చెప్పెను. ఆ ప్రకారం అతన్ని కొనిపోయి లక్ష్మీనారాయణ దర్శనం చేయించిరి. ఏకాదశి ఉపవాసము ఉండి ద్వాదశి రోజున లక్ష్మీనారాయణ దర్శనాన్ని చేసుకుని సాష్టాంగ నమస్కారం చేసెను. అదే అతని ఆఖరి నమస్కారం. మరి అతడు లేవనే లేదు. మహారాజ్ చెప్పిన ప్రకారమే జరిగెను. వక్రతుండబువ. వాడి నుంచి 2 మైళ్ళ దూరంలో మేళ అను ఒక గ్రామం కలదు. అచ్చట ఒక సాధువు నివసించుచుండెను. ఆయన ఆహ్వానం పురస్కరించుకుని వాడిలోని వారందరూ కార్తీక పూర్ణిమ గడిచిన తరువాత అక్కడకు వనభోజనానికి పోచుండిరి. ఆ పర్యాయం వాడి జనులతో కలిసి మహారాజు కూడా అక్కడకు వెళ్ళిరి. ఆయన వెంబడి నరసింహ సరస్వతి మొదలగు శిష్యుల సమూహం ఉండెను. వాడిలోని సుప్రసిద్ధ పౌరాణికుడైన వక్రతుండ బువా కవీశ్వర్ కూడా వారితో ఉండెను. దిగంబరా దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని భజన చేయుచు మహారాజ్తో అందరినూ మేడ వచ్చిరి. అచ్చట మహారాజ్ భిక్ష అందరి భోజనములైన తదుపరి వక్రతుండ బువా పురాణం చెప్పుట మొదలుపెట్టిరి. మహారాజ్ యోగ్యతను అందరికీ వారు వివరించిరి. భవిష్యత్ పురాణం, ఇతర పురాణ వచన సాక్ష్యాధారములను ఎత్తి చూపుచూ కొంత తడువు ప్రవచనం చేసి కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభులు, శ్రీ నరసింహ సరస్వతి మరియు యోగిరాజు ఇట్లు మూడవతారాలు సాగినవి. అందులో రెండు జరిగిపోయినవి. మిగిలిన యోగిరాజను మహారాజు మన ఎదుటనే ఇప్పుడున్నారు అని ఆయన అత్యంత శ్రద్ధాపూర్వకంగా తెలిపాను. ఆ ప్రసంగం మహారాజు విని, యోగిరాజు అవతారం ఇంకనూ అవ్వవలసి ఉన్నది, నాపై ఇట్టి ఆరోపణలు చెయ్యకుడు అని వినయముగా పలికిరి. వారు అట్లన్నను వక్రతుండ బువ శ్రద్ధాభక్తులకు కొరత లేకుండెను. బువా చెప్పినట్లు మహారాజ్ సాక్షాత్తు యోగిరాజు అవతారమే అని ఎల్లరూ భావించిరి. సాయంకాలంనకు అందరూ భజనలు చేయుచు మహారాజ్తో పాటు వాడికి తిరిగి వచ్చిరి. ఊరిలో ప్రతి ద్వారం ముందర ముగ్గులు పెట్టి సువాసినులెల్లరూ హారతులు పట్టుకుని మహారాజు రాకకై నిరీక్షించుచు నిలిచి ఉండిరి. మహారాజు ఊరిలో అడుగు పెట్టి నడుచుచుండగా ప్రతి గృహమునందు ముత్తైదువులు వారికి హారతులు పట్టిరి, దండములు పెట్టిరి. ఆ ఉత్సవం చూచుటకు రెండు కన్నులు చాలకుండెను. సమాధి స్థితి. ఒకసారి శ్రీ నారాయణ స్వామి వారి మఠం గద్దె మీద నిత్య ప్రమాణంగా మహారాజు కూర్చుండి ఉండగా కీర్తన అంటే హరికథ ప్రారంభమయ్యను. కీర్తన వినుచునే మహారాజ్ సమాధి స్థితిలోనికి వెళ్ళిరి. మహారాజుకు చలికాలి సోకకుండా చుట్టూ పరదాలు గట్టిరి. ఆ స్థితిలో వారి దర్శనం ఎవరికినీ కాలేదు. యోగి పురుషుల సమాధి దర్శనం సాక్షాత్ బ్రహ్మస్వరూప దర్శనమే. ఈ ఎరుక ఎవరికుండును? కొంతసేపటికి మహారాజ్ సమాధి స్థితి నుండి లేచి తన చుట్టూ కట్టిన పరదాలు పరికించి, పరదాలు కట్టవలసిన అవసరం ఏమున్నది? అరణ్యంలోనున్నను సమాధి స్థితి సంభవించును అని పలికిరి. మహారాజుకు సమాధి స్థితిలో ఉన్నప్పుడు వాడి నుంచి వెడలిపొమ్మని దత్తప్రభు ఆయనను ఆజ్ఞాపించెనో ఏమో అని భక్తులెల్లరూ భయపడిరి. కానీ అట్టి ఆజ్ఞ ఏది కాకుండుటచే భక్తులెల్లరూ ఆనందించిరి. మహారాజ్ సమాధి స్థితి దాదాపు ఒక గంట సేపుండెను. తదుపరి వారు మామూలు స్థితికి వచ్చిరి. అవధూత చింతన. శ్రీ గురుదేవ దత్త. 34వ అధ్యాయం సంపూర్ణం.